కేంద్ర ప్రభుత్వం అందించే పథకాలు గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉండాలని జిల్లా ప్రభరీ అధికారి ఎం రామచంద్రుడు తెలిపారు. ఆదివారం కురిచేడు మండలం కల్లూరు గ్రామంలో వికసిత భారత సంకల్ప యాత్ర గ్రామ సభను ఎంపీడీఓ కుసుమ కుమారి అధ్యక్షతన నిర్వహించారు. జడ్పీటీసీ నాగిరెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నుంచి అందే పథకాలు నూరు శాతం కేంద్రం భరాయించినప్పుడే రాష్ట్రాలకు పూర్తి వెసులుబాటు లభిస్తుందని తెలిపారు. అనంతరం ప్రభుత్వం లబ్ ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందిన లబ్ధిదారులు తమ అనుభవాలను ఈ సందర్భంగా వివరించారు. కార్యక్రమంలో M P P Bellam Koteswaramma, Z P D E O Subbarao, I C D S C D P O Bharathi, I K P A C Vasundharadevi, housing A E Manohar Babu, జిల్లా lead cap manager Abdul Rasheed, M E Vastranayak, వ్యవసాయాధికారి Madhubabu, A P M Simon, doctor Praveen, E R D Prasadarao, Yadav corporation director Rajaiah, Kasipuram sarpanch Sadam Raja Rajeshwari, నాయకులు పెదపెద్దయ్య, నాసరయ్య, ఓట్ల వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో సుసన్నిశ్చితంతో అమలు చేయడంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా చాలా ముందుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా మన రాష్ట్ర ప్రభుత్వానికి అనుగుణంగానే స్పందిస్తూ ఎప్పటికప్పుడు వీళ్ళకి కావాల్సిన నిధులు కావచ్చు, నియామకాలు కావచ్చు, అన్నింటిలోనూ చేదోడు వాదోడుగా ఉంటూ మన ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో మేలు జరుగుతుందన్నమాట వాస్తవంగా గమనించుకుంటున్నాం. అలాగే కొన్ని కార్యక్రమాల్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే గ్రాంట్లు కొన్ని రాష్ట్ర ప్రభుత్వం తోటి షేరింగ్ పెట్టడం వల్ల కొన్ని కార్యక్రమాలు కొన్ని వెనకబడుతున్నాయని మిమ్మల్ని మీ సద్వారా మీకు తెలియజేస్తున్నాం సార్. అలాగే ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రాంట్లో జల్ జీవన్ మిషన్ కావచ్చు, సెవెంటీ థర్టీ రోడ్ల విషయంలో కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలని స్టేట్ గవర్నమెంట్ తోటి సంబంధం లేకుండా సెంట్రల్ గవర్నమెంట్ పూర్తిగా గ్రాంట్ హండ్రెడ్ పర్సెంట్ గ్రాంట్ ఇస్తే ఆ వర్క్లన్నీ కూడా కొంచెం తొందరగా ముందుకెళ్తాయి. రాష్ట్ర
ఉన్నాయో దీంట్లో రకరకాల వ్యక్తులకు సంబంధించిన పథకాలు ఉన్నాయి. రైతులకు సంబంధించినవి ఉన్నాయి, మనం జీవనోపాధికి సంబంధించిన పథకాలు ఉన్నాయి, వ్యవసాయానికి సంబంధించిన పథకాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్కి సంబంధించిన పథకాలు ఉన్నాయి. సో ఇంట్లో చిన్న పిల్లల్ని మొదలు పెట్టుకొని వృద్ధుల దాకా అందరికీ ఉపయోగపడే స్కీమ్స్ ఉన్నాయి దీంట్లో. కొంతమందికి స్కీమ్స్ గురించి తెలియకపోవడం వల్ల చాలా మంది నష్టపోతుంటారు. ఈ గ్రామ సభలు గ్రామ పంచాయతీ లెవెల్లో పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక గ్రామంలో ఒక లిమిటెడ్ పాపులేషన్ ఉంటుంది, ఒక మూడు వేలు నాలుగు వేల పాపులేషన్ ఉంటుంది, ఒక ఐదు వందలు వెయ్యో కుటుంబాలు ఉంటాయి. వాళ్ళకి చెప్తే తెలుసుకొని మిగతా వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది. అందరూ అన్నిటి గురించి తెలుసుకుంటారు. గ్రామంలో అందరికీ కాంటాక్ట్ ఉంటది. ఒక పట్టణంలో కొన్ని లక్షల మంది పాపులేషన్ ఉన్నప్పుడు ఒకరికి తెలిసిన విషయం ఇంకొకరికి తెలియకపోవచ్చు, పక్కంతో కూడా మాట్లాడరు చాలాసార్లు. కానీ గ్రామ పంచాయతీలో అలా ఉండదు, అందరూ మాట్లాడుతుంటారు. కాబట్టి ఈ స్కీమ్స్ గురించి తెలుసుకున్నప్పుడు తెలియని వాళ్ళకి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అట్లాగే ఇప్పుడు కొంతమందికి గ్యాస్ కనెక్షన్స్.